హాయ్ అండి, ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే శారీ ఒక్కొక్క శారీ ఏంటంటే చిన్నవి వస్తూ ఉంటాయి. అంటే మనకి శారీ అంటే ఐదున్నర ఉండాలండి, కానీ కొన్ని శారీస్ ఫైవే వస్తాయి. అలాంటి శారీస్ ఏంటంటే కొద్దిగా ఒళ్ళుగా ఉన్న వాళ్ళకి అవి కుచ్చుళ్ళు సరిగ్గా రావు, అలాగే పళ్ళు కూడా సరిగా రాదు. అలా శారీ కట్టుకుంటే లుక్ అనేది బాగోదు కదా, మనకు కూడా కంఫర్టబుల్గా ఉండదనమాట. అలాంటప్పుడు శారీని ఎలా పెద్దది చేసుకోవాలి అన్నదే ఈ వీడియో. చూసారు కదా, ఐదు మీద కరెక్ట్గా ఒక టెన్ ఇంచ్ ఎక్స్ ఎక్స్ట్రా ఉంది అంతే. నాకైతే ఇలా సరిపోదు, కుచ్చుళ్ళు కూడా సరిగా రావన్నమాట. అలాంటప్పుడు శారీని ఎలా పెద్ద చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. మళ్ళీ మనం అట్లా ఇట్లా చేయకూడదండి, మ్యాచింగ్ చూసుకోవాలి. శారీకి రెగ్యులర్గా ఖచ్చితంగా బ్లౌజ్ అనేది వస్తుంది. ఆ బ్లౌజ్తోనే మనం ఈ శారీని పెద్ద చేసుకోవచ్చు. కట్టు చెంగు వైపు కానీ పళ్ళు వైపు కానీ. నేను ఇక్కడ కట్టు చెంగు వైపే చేస్తున్నాను. ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి ఎయిటీ పాయింట్స్ ఉంటాయి అన్నమాట. చాలామంది శారీలో వచ్చే బ్లౌజ్ని కుట్టుకోవడానికి ఇష్టపడరు. అలాంటప్పుడు ఇలా శారీని పెద్ద చేసుకోవాలి అని అనుకుంటాం కదా, అలాంటప్పుడు ఇలాంటి పీస్నే మనం జాయింట్ చేసుకోవాలి. లేదు అంటే పాలిస్టర్ క్లాత్ కూడా తెచ్చుకోవచ్చు. కాకపోతే ఇక్కడ మనం బ్లౌజ్ పీస్ ఉంది, అది ఎటు నేను కుట్టించుకోను, అందుకని ఈ శారీని పెద్ద చేసుకోవడానికి ఈ బ్లౌజ్ పీస్నే వాడుతున్నాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ పీస్తో ఏ ప్లేస్లో శారీకి ఏ ప్లేస్లో జాయింట్ చేయాలి అంటే పళ్ళు వైపు కూడా జాయింట్ చేసుకోవచ్చు, కానీ నేను కట్టు చెంగు వైపు జాయింట్ చేస్తున్నాను. చాలామంది డిఫరెంట్ లుక్తో ఉంటుంది అని పళ్ళు వైపు కూడా జాయింట్ చేస్తారు, కానీ పళ్ళు వైపు ఆల్రెడీ డిజైన్ ఉంటుంది కాబట్టి అలాంటి శారీస్కి అయితే పళ్ళు వైపు అస్సలు జాయింట్ చేయకూడదు. ఇక్కడ నేను కట్టు చెంగు వైపే జాయింట్ చేస్తున్నాను. ఇక్కడ ఈ బ్లౌజ్ పీస్ని కూడా తిరగా బొర్లా చూసుకోవాలండి. చూసుకొని నేను మంచి వైపు కాకుండా చెడ్డ వైపు, అంటే మనకి క్లాత్ అనేది మెరుస్తూ ఉంటుంది, అది మంచి వైపు వస్తుందండి. మెరవని వైపు మనకి లోపల సైడ్కి వస్తుంది అనమాట. ఇదిగోండి, మెరవని వైపు పైన పెడుతున్నాను. అటు మెయిన్ శారీ కూడా మెరవని వైపు కూడా పైన పెడుతున్నాను. ఫస్ట్ ముందు ఇలా జాయింట్ చేసుకోవాలి. అంటే మనకి చెడ్డ వైపే ఈ కుట్టు అనేది కనపడేలాగా జాయింట్ చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టు ఇలా రెండు సమానంగా పట్టుకుని జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి క్రాస్లు ఏమైనా ఉన్నాయేమో కూడా చూసుకోవాలి. శారీ మరీ ఎక్కువ ఉండకూడదు, అలా అని మరీ తక్కువ ఉండకూడదు. బాగా సన్నగా ఉన్నారనుకోండి, సన్నగా ఉండి పర్సనాలిటీ తక్కువగా ఉండి హైట్ కూడా తక్కువగా ఉంటే శారీ వచ్చేసి ఐదు మీటర్లైనా చక్కగానే సరిపోతుంది. లేదు కొద్దిగా హైట్ ఉండి కొద్దిగా బాడీ పర్సనాలిటీ అది ఉండి అలాగే మరి కొద్దిగా ఫ్యాషనబుల్గా కట్టుకునే వాళ్ళకైతే ఖచ్చితంగా ఆరు ముప్పై ఉండాలంటే శారీ. మీడియం సైజ్ వాళ్ళకైతే ఐదున్నర ఖచ్చితంగా ఉండాలి. వాళ్ళని బట్టి కూడా శారీ లెంత్ అనేది చూసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా జాయింట్ చేసేసాం కదా, ఆ తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ నేను జాయింట్ చేసిన ప్లేస్లో ఒక పావించు ఉంచే ఉండేటట్టు చూసుకొని మిగతాదంతా కూడా వీడియోలో చూపించినట్టు కట్ చేస్తున్నాను చూడండి. ఇలా పావించు ఉండేటట్టు కుట్టేశాను కదా. తర్వాత దీన్ని ఇలా మధ్యకి ఫోల్డ్ చేయండి. ఇట్లా మధ్యకి ఫోల్డ్ చేసి మనం ఇక్కడ ఎంతైతే ఖర్చు ఉంచామో దానికి ఒక్క రవ్వ అంటే ఒక్క పాయింట్ యువతలకి ఇంకొక కుట్టు వేసుకోవాలి. వీడియోలో చూపించినట్టు ఇట్లా ఫోల్డ్ చేసుకోండి ఫస్ట్. ఇదిగోండి, ఇట్లా వీడియోలో నేను ఎలా అయితే ఫోల్డ్ చేశానో అలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ మన ఖర్చు ఉంది కదా, ఖర్చుకి ఒక్క పాయింట్ యువతల కుట్టుకోవాలి. ఇలా కుట్టేసాం కదా. ఆ తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే ఇదిగోండి, దీన్ని ఇలా పక్కకి ప్రెస్ చేసి మళ్ళీ ఇట్లా కుట్టు వేయాలి. ఇలా ఎందుకు కుట్టు వేస్తున్నాను అంటే మనకి ఇది కుట్టినట్టు కాకుండా శారీలో కలిసిపోయే విధంగా ఉండాలి అంటే ఇలా కుట్టుకున్నాం అనుకోండి, అసలు మనం జాయింట్ చేసి కుట్టు కుట్టాము అన్న సంగతి మనకే అర్థం కాదు, అంత చక్కగా కలిసిపోతుంది అనమాట. శారీ చెప్పాను కదా, మరీ చిన్నది ఉంటే కట్టుకుంటే అంత మంచి లుక్ అయితే రాదండి. పొడుగ్గా కొద్దిగా పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి అసలు శారీ సరిపోదు కూడా, కుచ్చుళ్ళు రావు. అలాగే బ్యాక్ సైడ్ మనకి పళ్ళు కూడా నీట్గా రాదు. ఖచ్చితంగా మనకి శారీ చిన్నదైతే ఆ శారీ బాగుందనుకోండి, దాన్ని పడేయలేం కదా, ఇలా జాయింట్ చేసి కుట్టుకోవచ్చు. ఇక్కడైతే కుట్టేసాం చూడండి ఎంత నీట్గా వచ్చిందో, మనం జాయింట్ చేసినట్టే తెలియదు, అంత నీట్గా అయితే ఉంటుంది. ఇలా మనకి శారీ చిన్నదైనప్పుడు ఆ శారీలో క్లాత్తోనే చాలా చక్కగా పెద్ద చేసుకోవచ్చు, చాలా ఈజీగా. ఇప్పుడు ఫాల్ ఎలా వేసుకోవాలి అది కూడా ఒక డౌటే కదా. దానికోసం అయితే ఫాల్ కుట్టుకోవాలి కదా, దానికోసం ఇక్కడ కట్టు చెంగులో ఒక అర మీటర్ దాకా వదిలేసుకుని అక్కడి నుంచి ఫాల్ అయితే కుట్టుకోండి. ఇప్పుడు నేను చూపించే ఈ ఫాల్ వచ్చేసి ఆల్రెడీ కొన్ని శారీస్ ఉంటాయండి, శారీ పాడైపోయినా ఫాల్ పాడవదు, అలాంటి శారీలోంచి తీసిన ఫాలే అనమాట ఇది. దీన్ని ఇలా నేను తీసేసి ఇలా రోల్ చేసి దాస్తానమాట. మళ్ళీ ఏదైనా ఇట్లా డైలీ యూస్ శారీస్కి వేసేస్తూ ఉంటాను, డైలీ యూసే కాబట్టి అంత ఇబ్బంది ఉండదు కదా, అందుకని ఇలా ఫాల్ కూడా చక్కగా రెండు వైపులా కుట్టేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చీర చిన్నదైతే ఎంత ఈజీగా మనం పెద్ద చేసుకోవచ్చు. చెప్పాను కదా, మరి శారీలో ఒకవేళ బ్లౌజ్ పీస్ లేకపోతే మనం పాలిస్టర్ క్లాత్ తెచ్చైనా కూడా చక్కగా కుట్టుకోవచ్చు.
శారీ చూడండి, కుట్టడం కూడా చాలా ఈజీగా అయిపోయింది. అసలు ఎక్కడ కుట్టామో కూడా, ఎక్కడ జాయిన్ చేసామో కూడా అర్థం కాకుండా ఉందనమాట. అంత మంచి నీట్ ఫినిషింగ్తో మనం జాయింట్ చేసుకుంటే చూడటానికి చాలా బాగుంటుంది. ఇక్కడైతే జాయింట్ చేసిన తర్వాత శారీ నాకు చాలా పెద్దదిగా అనిపిస్తుందండి. ఇలా ఉంటేనే కదా కుచ్చిళ్ళు కానీ పళ్ళు కానీ బాగా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే చాలా ఉన్నాయి, సెర్చ్ చేసుకుని చూడండి. Thank you for watching.